ఓం సాయిరామ్. అనంతకోటి బ్రహ్మాండ నాయక రాజాదిరాజ యోగిరాజ పరబ్రహ్మ శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజుకి జై. సాయి భక్తులందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఆ సాయినాథుని దయ వల్ల మీరందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియోనైతే ప్రారంభిస్తున్నానండి. వీడియోని ప్రారంభించే ముందు అందరినీ ఒక చిన్న రిక్వెస్ట్ చేసుకుంటున్నాను. మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే వీడియోకి ఒక చిన్న లైక్ ఇచ్చి చూడడానికైతే ట్రై చేయండి. ఈరోజు వీడియోలో నేను మీతో ఏం చెప్పబోతున్నాను అంటే, మీ నుండి దూరమైన వ్యక్తి యొక్క కరెంట్ ఫీలింగ్స్ ఏంటి, వాళ్ళు అసలు ఏం ఆలోచిస్తున్నారు, సో వాళ్ళైతే చాలా బాధపడుతున్నారు, మిమ్మల్ని శాశ్వతంగా దూరం అవుతాను అని చెప్పి అనుకుంటున్నారు, ఎందుకు అనుకుంటున్నారు, ఏంటి అనేది ఈ వీడియోలో నేను మీతో షేర్ చేస్తానండి. ఇది జనరల్ రీడింగు, సో అందరికీ కనెక్ట్ అవ్వాలని ఏం లేదండి, కనెక్ట్ అయిన వాళ్ళు మాత్రమే తీసుకోండి. మీ సిచ్యువేషన్కి తగినట్లు మీకు కానీ పర్సనల్ రీడింగ్ కావాలి అని అనుకుంటే స్క్రీన్ పైన అయితే నెంబర్ ఉంది కదండి, ఆ నెంబర్కి కాల్ చేస్తే నేను పర్సనల్ రీడింగ్ యొక్క డీటెయిల్స్ అయితే మీకు చెప్తాను. పర్సనల్ రీడింగ్స్ అనేటివి పూర్తిగా chargeble అండి, మనీ పే చేస్తేనే మీకు రీడింగ్స్ అనేటివి ఇస్తారు. సో మీ సిచ్యువేషన్కి తగినట్లు మీకు ఖచ్చితంగా రీడింగ్ అవసరము, మేము డబ్బులు కట్టి రీడింగ్ తీసుకోగలము అని అనుకున్న వాళ్ళు మాత్రమే ఆ నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి. సో లేదంటే అనవసరంగా టైం వేస్ట్ చేయొద్దండి, ఎందుకంటే పర్సనల్ రీడింగ్స్ అంటేనే మనీ పే చేయాలి. సో ఇది గుర్తుపెట్టుకోండి. ఇంకొచ్చేసి వీడియోలకైతే వెళ్ళిపోదాము. సో మీ నుండి దూరంగా ఉన్న వ్యక్తి యొక్క కరెంట్ ఫీలింగ్స్, వాళ్ళు ఎందుకు శాశ్వతంగా మీకు దూరం అయిపోతామేమో అన్న బాధలో ఉన్నారు, అసలు ఏంటి మీకు వాళ్ళకు కనెక్షన్ ఏంటి, వాళ్ళు మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు అన్నీ కూడా ఈ వీడియోలో అయితే నేను మీతో చెబుతాను. ఈ పర్సన్ మనసులో ఏంటి అంటే చాలా చాలా డౌట్స్ ఉన్నాయండి. అంటే వాళ్ళకి చాలా చాలా ఆలోచనలు వస్తున్నాయి, ఎమోషన్స్ ఇవన్నీ కూడా చాలా ఉన్నాయండి. అలానే డే డ్రీమ్ అంటారు కదా, అంటే పగటి కలలు, సో అలాంటివి, ఇంకా చాలా ఇల్యూషన్స్, అంటే మనసులో ఏవేవో వాళ్ళు వాళ్ళకి కల్పించుకోవడము, సో ఇలాంటివి చాలా ఉన్నాయన్నమాట. మీ విషయంలో క్లారిటీ కూడా చాలా తక్కువగా ఉందండి వీళ్ళకి. సో మీ గురించి వాళ్ళు ఏంటి అంటే చాలా ఊహించుకుంటూ ఉంటారు, కానీ అవేంటి అంటే వాళ్ళకి ఒక స్పష్టత అనేది ఉండదండి. అంటే కేవలం ఏవేవో ఆలోచనలు, సో కొన్ని డౌట్స్, ఇల్యూషన్స్, పగటి కలలు కనడము, ఇలాంటివన్నీ ఇంకా ఏవేవో ఇలా చాలా కన్ఫ్యూజన్స్ అయితే మీ విషయంలో వాళ్ళకు ఉన్నాయి. బట్ ఒక క్లారిటీ అనేది లేదండి వాళ్ళకి. అంటే ఒక క్లారిటీ వైజ్ వెళ్తారు కదా, సో అలాంటిది లేదు. ఏవేవో అన్నీ కూడా మైండ్లో వాళ్ళు వాళ్ళే ఊహించుకుంటూ ఉంటారనమాట. సో ప్రస్తుతం వీళ్ళల్లో ఏంటి అంటే తను ఈ రిలేషన్షిప్ నుంచి వెళ్ళిపోయారేమో, దూరం అయిపోయిందేమో ఈ రిలేషన్షిప్, సో ఇంకా మళ్ళీ కలవమేమో, ఇంకా ఒంటరిగానే ఉండాలేమో నేను అనే ఒక లోన్లీ ఫీలింగ్ అనేది వాళ్ళకు ఉందండి. సో ఇదేంటి అంటే ఈ సంబంధం గురించి అతను చాలా డీప్గా ఆలోచిస్తున్నారు. కాకపోతే ఒక క్లారిటీ అనేది వాళ్ళకి లేదండి. అంటే ఏదో జస్ట్ అలా ఆలోచించి వదిలేయడం అలా లేదండి. చాలా డీప్ అండ్ డెప్త్‌గా ఆలోచిస్తున్నారు. సో, అలా ఆలోచించినప్పుడు వాళ్ళకేమనిపిస్తుందంటే ఒక లోన్లీ ఫీలింగ్ అనేది వస్తుందన్నమాట. సో, ఇంకా ఇంకా కొన్ని అంటే కన్ఫ్యూజన్‌లో ఉన్నారు కదా! వాటి క్లారిటీ కోసం కూడా వీళ్ళు వెతుకుతూ ఉన్నారనమాట. సో, వీళ్ళ మనసులో ఏంటి అంటే మీ విషయంలో ఒక ఏదైనా సరే ఒక మంచి డెసిషన్ తీసుకోవాలి అనే దాని గురించి కూడా ఆలోచిస్తున్నారు. కానీ ఏంటి అంటే ఏ పని చేయకుండా రెస్ట్ తీసుకొని జస్ట్ ఆలోచనల వరకే మైండ్ పెట్టుకొని కామ్‌గా కూర్చొని ఏం డెసిషన్ తీసుకోవాలి, ఎలాంటి డెసిషన్ తీసుకోవాలి అన్న ఆలోచన లేకుండా, సో, క్లారిటీ లేకుండా ఉన్నారు. వీళ్ళ మనసులో ఏంటి అంటే ఒక డీప్ డిజైర్ కూడా ఉందండి. అంటే ఎలా అంటే ఒక మంచి ఫ్యామిలీ, ఎమోషనల్ ఫ్యామిలీ అంటారు కదా! అలాంటి ఫ్యామిలీ హ్యాపీనెస్, అంటే ఫ్యామిలీతో కలిసినప్పుడు మనం ఎంత హ్యాపీగా ఉంటామో అలాంటి ఒక emotional family happiness and long term ఉంటుంది కదా! అంటే లాంగ్ టర్మ్ రిలేషన్‌షిప్పు ఇలాంటివన్నీ కూడా ఈ ఈ బంధంలో అంటే మీ రిలేషన్‌షిప్‌లో ఉండాలి అని వాళ్ళకైతే ఒక గట్టి కోరిక ఉందన్నమాట. అంటే మీతో ఒక హ్యాపీ ఫ్యామిలీగా ఉండాలి, ఇది వచ్చేసి లాంగ్ టర్మ్ రిలేషన్‌షిప్‌గా ఉంటే బాగుంటుంది. ఇలాంటివి కొన్ని కోరికలు కూడా వాళ్ళకు ఉన్నాయండి. సో, ఇంకా ఇంకా ఏంటంటే వాళ్ళు ఒక న్యూ బిగినింగ్ అనేది చెయ్యాలి అని చెప్పి కూడా అనుకుంటున్నారండి. అయితే వాళ్ళు ఏంటంటే ఇప్పుడిప్పుడే మీతో ఒక రిలేషన్‌షిప్ అనేది ఒక స్టాండర్డ్ రిలేషన్‌షిప్‌గా ఉండాలి అని చెప్పి కూడా అనుకుంటున్నారు. సో, దీనికోసం ఏంటి అంటే ఒక న్యూ న్యూ లైఫ్‌ని మొదలు పెట్టాలి. పాస్ట్‌లో ఏం జరిగినట్టు ఇవన్నీ కూడా వదిలేసి న్యూగా ఒక మంచి లైఫ్‌ని మీతో స్టార్ట్ చేయాలి. ఒక ఫ్యామిలీ లైఫ్‌ని మీతో స్టార్ట్ చేయాలి. లాంగ్ టర్మ్ రిలేషన్‌షిప్‌ని మెయింటైన్ చేయాలి. ఇలా చాలా విధాలుగా అయితే వీళ్ళు ఆలోచించుకుంటున్నారండి. ఇక్కడ ఏంటి అంటే ఇతను చాలా పాజిటివ్‌గా ఉన్నారండి. మీతో ఒక క్లారిటీ, ఒక హ్యాపీ జర్నీ చేయాలి అని చెప్పి అనుకుంటున్నారు. వాళ్ళకైతే నెమ్మదిగా స్లోగా ఒక స్పష్టత అనేది వస్తుందండి. అంటే ఒక క్లారిటీ అనేది వస్తుంది వాళ్ళకి. సో, మీ పైన అయితే వాళ్ళు చాలా మంచిగానే ఆలోచిస్తున్నారండి. ఒక పాజిటివ్ ఎనర్జీనే మీ మీద ఉందన్నమాట. కాకపోతే ఏంటి అంటే ఇప్పుడు వాళ్ళల్లో వాళ్ళే చాలా ఇల్యూషన్స్ ఇవన్నీ కూడా క్రియేట్ చేసుకుంటున్నారు కాబట్టి క్లారిటీ లేదు. సో, ఫ్యూచర్‌లో అయితే ఒక క్లారిటీ వస్తుంది. పాస్ట్‌ని వదిలేసి మీతో న్యూ బిగినింగ్ స్టార్ట్ చేస్తారండి. చెయ్యాలి అనే ఆలోచనలోనే ఉన్నారు. ఒక మంచి హ్యాపీ ఫ్యామిలీగా, లాంగ్ టర్మ్ రిలేషన్‌షిప్‌గా ఉండాలని చెప్పి వాళ్ళైతే ఇప్పుడు ఆలోచిస్తున్నారు. బట్ వాళ్ళకేంటి అంటే మీతో ఉంటే లైఫ్ అనేది చాలా హ్యాపీగా ఉంటుంది అని చెప్పి కూడా వీళ్ళకి తెలుసండి. అందువల్లనే ఇప్పుడు మీ మధ్య నో కాంటాక్ట్ సిచ్యువేషన్ కావచ్చు, ఆన్ అండ్ ఆఫ్ కావచ్చు, ఎమోషన్స్‌ని ఒకరొకరు షేర్ చేసుకోకపోవచ్చు. ఇవన్నీ ఉండడం వల్ల వాళ్ళు ఏంటంటే ఒకవేళ శాశ్వతంగా మీ నుండి దూరం అయిపోతానేమో అన్న భయం కూడా వాళ్ళలో ఉంది. సో, అందుకే డీప్ అండ్ డెప్త్‌గా వాళ్ళు థింక్ చేస్తున్నారు. చాలా చాలా కన్ఫ్యూజన్‌లో అయితే ఉన్నారండి. ఒక క్లారిటీ అనేది లేదు. అందుకని చెప్పి వాళ్ళు అంత డీప్ అండ్ డెప్త్‌గా ఆలోచించినప్పుడు వాళ్ళకి ఒక లోన్లీ ఫీలింగ్ అనేది వస్తుందన్నమాట. బట్ ఏంటి అంటే వీళ్ళు ఈ ఈ కన్ఫ్యూజన్స్ నుంచి క్లారిటీ అయితే వస్తుందండి. మీతో ఒక లాంగ్ టర్మ్ రిలేషన్‌షిప్‌ని కానీ, ఒక మంచి హ్యాపీ ఫ్యామిలీని కానీ వాళ్ళు మీతో చూస్తారు. న్యూ బిగినింగ్స్ అయితే ఉన్నాయండి. చాలా పాజిటివ్ కార్డ్స్ కూడా వచ్చాయి. సో, ఈ వ్యక్తి అయితే ప్రజెంట్ అంత డీప్ అండ్ డెప్త్‌గా మీ గురించి ఆలోచిస్తున్నారు. మీతో ఉండాలి, మళ్ళీ మీ లైఫ్‌లోకి రావాలి, పాస్ట్‌ని వదిలేయాలి, ఇలా చాలా విధాలుగా అయితే ఆలోచిస్తున్నారండి. సో, మీరు ఎదురు చూస్తున్న వ్యక్తి కావచ్చు, మీ నుండి దూరంగా ఉన్న ఈ వ్యక్తి అయితే తన కరెంట్ ఫీలింగ్స్ అయితే ఇలానే ఉన్నాయండి. సో మీ నుండి శాశ్వతంగా దూరం అవుతామేమన్న భయం కూడా వాళ్ళలో ఉంది. అందుకనే ఈ కన్ఫ్యూజన్స్ నుంచి ఒక క్లారిటీకి అయితే వస్తారండి త్వరలోనే. సో మీరు అనుకున్నట్లే ఈ రిలేషన్షిప్ అనేది ముందుకు వెళ్తుంది. సో మీరేమనుకుంటున్నారు అంటే వాళ్ళకి క్లారిటీ లేదు, వాళ్ళు జస్ట్ ఊరికే అలా ఊహల్లో ఉంటారు, సో మా మీద ప్రేమ లేదు ఇలా అని మీరు అనుకుంటున్నారనమాట. అంటే ఆ వ్యక్తికి అసలు నా మీద ఫీలింగ్స్ లేవు, ఏం లేవు, తను ఎందుకు అలా ట్రాప్ అయిపోయారు, నేను ఇంత ప్రేమ ఇస్తుంటే ఎందుకు తీసుకోవట్లేదు, సో ఇంతకి నా లైఫ్లోకి వస్తారా రారా, అసలు వాళ్ళు ఏం ఆలోచిస్తున్నారు, వాళ్ళ మైండ్ ఏం చెప్తుంది, వాళ్ళ మనసు ఏం చెప్తుంది అని చెప్పి ఇవన్నీ కూడా మీరు అనుకుంటున్నారు. అండ్ ఇంకోటి ఏంటంటే వాళ్ళు డీప్గా ఆలోచిస్తున్నారు కానీ నాతో హ్యాపీగా ఉంటారో ఉండరో ఇవన్నీ కూడా మీ మనసులో మైండ్లో ఉన్న ఆలోచనలు అని చెప్పి నేను అనుకుంటున్నానండి. సో మీ మైండ్లో మనసులో కూడా చాలా క్లారిటీస్ అనేటివి లేవు. సో నేను ఇప్పుడు మీకు ఏం సజెషన్స్ ఇస్తున్నానంటే ఇప్పుడిప్పుడే మీరు పెద్దగా ఒక జడ్జిమెంట్ అనేది చేయకండి. ఆ వ్యక్తిని ఇంకా కొంచెం ఆలోచించుకొనియండి. ఆల్రెడీ వాళ్ళు స్ట్రగుల్లో ఉన్నారు కాబట్టి క్లారిటీ పొందే అవకాశం అయితే వాళ్ళకి ఉంటుంది. మీరు కూడా కొంచెము జడ్జ్ చేయకుండా పేషెన్స్తో ఉండండి. ఒకసారి ఓపెన్ కమ్యూనికేషన్ కూడా చెయ్యండి. ఆ వ్యక్తితో మీరు ఏమనుకుంటున్నారు, ఏం ఫీల్ అవుతున్నారు అని చెప్పేదానికి ఒక ఛాన్స్ అయితే ఇవ్వండి. అండ్ వాళ్ళనైతే అబ్జర్వ్ చేయండి. బట్ ఏంటి అంటే ప్రెజర్ చేయకుండా, సో వాళ్ళని ఫోర్స్ చేయకుండా జస్ట్ ఫ్రీగా వాళ్ళని వదిలేసి వాళ్ళని అబ్జర్వ్ చేస్తూ ఉండండి. సో కొంచెం పాజిటివ్ ప్రేయర్స్ అంటారు కదా, అంటే పాజిటివ్గా అఫర్మేషన్స్ ఇవ్వడము ఇలాంటివి అయితే చేయండి. ఖచ్చితంగా మీకు మంచే జరుగుతుంది. సో మీరైతే జడ్జ్ చేయకుండా వాళ్ళని కొంచెం ఫోర్స్ చేయకుండా ఫ్రీడమ్ ఇచ్చారు అన్నట్లు వాళ్ళకి అనిపించేలా మీరు ఉండండి. బట్ అబ్జర్వ్ చేస్తూ ఉండండి. వీలైతే ఓపెన్ కమ్యూనికేషన్ చేయడానికి కూడా ట్రై చేయండి. ఈ వ్యక్తి మళ్ళీ మీ లైఫ్లోకి అయితే వస్తారు, మీరు కోరుకున్నట్లే ఉంటారనమాట. సో మళ్ళీ ఒక మంచి రీడింగ్తో కలుస్తాను. జై సాయిరామ్.